అందరికీ నమస్కారం. ఈరోజు IT మరియు విద్యాశాఖ మంత్రి వర్యులు మా యువ నాయకులు నారా లోకేష్ గారు పుట్టినరోజు సందర్భంగా మా యువ నాయకులు సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారి ఆదేశాల మేరకు ఈరోజు రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ ఆఫీస్ వద్ద ఈరోజు కేక్ కటింగ్తో పాటు నాకు ఎప్పుడూ కూడా తోడుగా ఉండే మా ఆటో సోదరులందరికీ కూడా ఈరోజు ప్రత్యేకంగా వాళ్ళకి 10 కేజీలు బియ్యం ప్యాకెట్లు ఇవ్వడం జరిగింది. అలాగే మా తెలుగుదేశం పార్టీలో కష్టకాలంలో పార్టీలో మా కూడా నడిచిన వాళ్ళందరికీ కూడా ఈరోజు అందరికి కూడా శారీస్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా పుట్టినరోజు అంటే అందరూ కూడా ఒక దేవుడి గుడికి వెళ్ళి, లేకపోతే అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళి, లేకపోతే ఫ్యామిలీతో కేటాయిస్తారు. కానీ ఓ పక్కన చలి అనేది ఎంత తీవ్రతగా ఇక్కడ మనం తట్టుకోలేకపోతున్నాం. అలాగే దావోస్ వెళ్ళి అక్కడ పెట్టుబడులే తీసుకురావడమే లక్ష్యంగా ఈ రోజు పుట్టినరోజును కూడా సైతం లెక్క చేయకుండా ఆయన ఈ రోజు కూడా జనాలుగా అందుబాటులో ఉండకుండా కేవలం పెట్టుబడులే ప్రధాన లక్ష్యంగా అక్కడ దావోస్లో పర్యటిస్తూ, ముఖ్యంగా రాష్ట్రం 10 లక్షల కోట్ల అప్పుతో ఉంది. దాన్ని పక్కన ఉంచి వడ్డీలు ఇవి కడుతూ ఒక పక్కన సంక్షేమం, ఒక పక్కన అభివృద్ధి రెండు కళ్ళుగా చేస్తున్న మా సీఎం చంద్రబాబు నాయుడు గారికి ఆయనకు తోడుగా అటుపక్క పవన్ కళ్యాణ్ గారు, ఇటుపక్క నారా లోకేష్ గారు ఎప్పుడు కూడా ఇటు డబల్ ఇంజిన్ సర్కార్ అంటారు కానీ త్రిబుల్ ఇంజిన్ సర్కార్ మాకు. ఆ విధంగా పరిగెడుతున్నాం. ఎక్కడా కూడా అప్పు ఉన్నదని కూడా చూడకుండా 1వ తారీఖు నాడు పెన్షన్ సెలవు వస్తే 31వ తారీఖు నాడే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. మొన్న 1వ తారీఖు నాడు సెలవు లేకపోయినా జనవరి 1 ప్రతి ఒక్కరు కూడా జనవరి 1 చేసుకోవాలి, అధికారులు అందుబాటులో ఉంటారో లేదో తెలియదని ముందే 31వ తారీఖు నాడే మొత్తం ఈ అందరికీ కూడా పెన్షన్లు ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఒక రోజు ముందే జనవరి 1 ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మన సంక్రాంతి మన తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో ఎంత గ్రాండ్ గా జరిగిందో ఈ రోజు అదే సంక్రాంతి విధంగా నారా లోకేష్ గారి పుట్టినరోజు సంబరాలు అంబరాన్ని అంటున్నాయి. ప్రతి దుక్కున కూడా పుట్టినరోజు అంటే ఏదో కేకులు కట్ చేయడం లేకపోతే బాంబులు పేల్చడం ఈ కాదు, కేవలం స్వచ్ఛందంగా ఎవరైతే కష్టాలు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఆదుకునే విధంగా ఓ దుక్కున స్కూల్ పిల్లలకి బుక్స్ కానీ, ఇక్కడ ఆటో డ్రైవర్లకి రైస్ బ్యాగులు కానీ, అలాగే మహిళలకు చీరలు కానీ, రక్తదానాలు కానీ, రాష్ట్రం అంతా కూడా అన్ని విధాలుగా అన్ని దుక్కులా కూడా అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. ముఖ్యంగా రాజమండ్రి సిటీలో ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో అయితే ఎప్పుడూ కూడా ప్రతిదీ కూడా ప్రతి కార్యక్రమం కూడా ఒక రాజమండ్రి సిటీని మోడల్ గా తీసుకుని 175 నియోజకవర్గాలు కూడా చేస్తారు. ఆ విధంగా ఆదిరెడ్డి వాసు గారు ఒక పక్కన అక్కడ నారా లోకేష్ గారు కష్టపడుతుంటే ఇక్కడ మా సిటీలో ఆదిరెడ్డి వాసు గారు కూడా ఆ విధంగానే కష్టపడుతూ అన్ని రకాల వర్గాల వారికి కూడా చేరువైతూ రేపు రాబోయే రోజుల్లో ఎప్పుడయ్యే కార్పొరేషన్ ఎన్నికలు వచ్చినా సరే ఎమ్మటనే తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడేలాగా అన్ని రకాలుగా కష్టపడుతున్న మా ఆదిరెడ్డి వాసు గారు ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతూ, ఇంత టైం లేట్ అయినా సరే కొంచెం ఆటో సోదరులందరూ కూడా పాపం పొద్దున్నుంచి ఉన్నారు. వీళ్ళందరికీ కూడా నా ప్రత్యేకంగా నేను క్షమాపణలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఇవాళ పొద్దున్నుంచి ఎమ్మెల్యే గారి ఆఫీసులో ఈ ఉదయంలో కార్యక్రమంలో ఉండబట్టి పాపం అయినా సరే వీళ్ళ కార్యక్రమం ఇవాళ మా యువనాయకులు లోకేష్ గారు పుట్టినరోజు ఉందని చెప్పి మా ఆటో డ్రైవర్ సోదరులు అందరూ కూడా ఆటోలు పక్కనట్టు ఈ రోజు ఇప్పటి వరకు వెయిట్ చేసినందుకు వీళ్ళకి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఏ పిలిపించినా ఎమ్మటనే ఉండి పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కూడా వీళ్ళందరూ కూడా వచ్చి పార్టీ వెన్నంటే ఉన్నందుకు వీళ్ళందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, అలాగే రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. దశమి కానుక కూడా వీళ్ళందరికీ కూడా ఆటో డ్రైవర్లకి అందరికీ కూడా 15,000 రూపాయలు మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరఫున వీళ్ళందరూ కూడా 15,000 రూపాయలు వేయడం జరిగింది. ముఖ్యంగా గతంలో ఆటోలు ఏ రోడ్డు కన్నా వెళ్ళాలంటే, ఒక పల్లెటూరుకు వెళ్ళాలంటే మర్నాడు ఎమ్మటనే వెళ్ళిన కిరాయికి కూడా మెకానిక్ని తీసుకెళ్ళాలని పరిస్థితి. ఈ రోజు రోడ్లు కూడా చాలా అన్ని దిక్కులా కూడా బాగా వేయడం వల్ల ఆటో డ్రైవర్ సోదరులకు కూడా కొంచెం ఎక్కడికి వెళ్ళి రావాలన్నా చాలా సులభతరంగా వెళ్ళి అవసరమైతే ఒక 70-80 కిలోమీటర్లు కూడా ఈ రోజు ఆటో డ్రైవర్లు కిరాయి వేసుకుని వెళ్తున్నారు. వాళ్ళకు కూడా ఎన్డీఏ కూటమికి మన లోకేష్ గారికి ఆటో డ్రైవర్ల తరఫున కూడా మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే వాళ్ళ కష్టాన్ని కూడా ఒక పక్కన స్టూడెంట్ ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలకు తల్లికి వందనంతో పాటు మహిళలకు ఆర్టీసీ బస్సు ప్రయాణంతో పాటు వీళ్ళని కూడా ప్రత్యేకంగా ఆదుకుని వీళ్ళకి 15,000 రూపాయలు వేసినందుకు లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.